హాయ్ అండి, welcome back to our channel sisters world. ఈ కూల్ కూల్ క్లైమేట్కి వేడివేడిగా ఏమైనా తింటే చాలా బాగుంటుంది కదా. అందులోని ఆనియన్ పకోడా అంటే చాలామందికి ఇష్టం. ఈ కాంబినేషన్ అనేది మనం కొంచెం డిఫరెంట్గా చేద్దాం. ఆనియన్ పకోడా కాకుండా క్యాబేజ్తో పకోడా చేద్దాం. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండ్ క్యాబేజీ నచ్చని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, మీరే అంటారు. దీనికి మనం చేయాల్సింది ఏంటంటే ముందుగా క్యాబేజీని నీట్గా అలా చిన్న చిన్న పీసెస్గా తురుముకోవాలి. ఇలా తురుముకున్న దాంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ కొంచెం సాల్ట్ వేసుకొని నేను చూపిస్తున్న విధంగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల అందులో ఉన్న వాటర్ వస్తుంది, క్యాబేజీలో ఉండే వాటర్ వస్తుంది. ఆ వాటర్తో స్మెల్ అనేది మనకి వచ్చేస్తుంది, బయటకు వచ్చేస్తుంది. సో ఇలా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలాగా రెస్ట్ ఇవ్వాలి. ఇలా రెస్ట్ ఇచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, ఇలా ప్రెస్ చేస్తుంటే ఎలా వాటర్ వస్తుందో. ఇలా ప్రెస్ చేసి మన వాటర్ అనేది తీసి మొత్తం ఆ క్యాబేజీ అనేది వేరే గిన్నెలోకి తీసుకోండి. ఇలా మొత్తం అంతా తీసి పక్కన పెట్టుకోండి. ఈ వాటర్ అనేది మనకేం వేస్ట్ అవ్వదండి, ఏదైనా రసంలో కానీ సాంబార్లో కానీ వేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ఈ తీసుకున్న మిశ్రమం అయితే ఏది ఉందో క్యాబేజీ, అందులో ఒక 5 టీ స్పూన్స్ వరకు శనగపిండి యాడ్ చేయండి. నెక్స్ట్ ఇందులో మనం ఒక 2-3 స్పూన్స్ వరకు వరిపిండి యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు కారం, మీ టేస్ట్కి సరిపడంత ఉప్పు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ముందు వేసాం కదా, సో మీ టేస్ట్కి సరిపడంత మాత్రం చూసుకొని వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే 2-3 రెమ్మల కరివేపాకు తురుముకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఒకే ఒక ఆనియన్ నేను ఇలాగా పొడవుగా స్లైసెస్లో కట్ చేసుకొని వేసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి పకోడీ కాబట్టి. నెక్స్ట్ ఇవన్నీ ప్రెస్ చేస్తూ మొత్తం అంతా మిక్స్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల మనం వాటర్ అనేది ఏమి యాడ్ చేయవసరం లేదు ఇందులో, అందులో ఉన్న వాటరే సరిపోతుంది. ఇందులో వాటర్ వేయకుండా చేస్తేనే మనకి పకోడా అనేది క్రిస్పీగా వస్తుంది, అసలు వాటర్ అనేది ఉండకూడదు. ఇలా మొత్తం అంతా బాగా మిక్స్ చేయాలి, ముద్దలా అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా గట్టిగా ముద్దలా అయ్యేంత వరకు మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న బాల్స్లా అయ్యేలాగా మనకి కన్వీనియంట్గా అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మీకు మరీ అవ్వలేదు అంటే ఒక టీ స్పూన్ అంత వాటర్ మిక్స్ చేసుకున్నా పర్వాలేదు. మరీ ఎక్కువ వేసుకుంటే అవి చాలా మెత్తగా వచ్చేస్తాయి, క్రిస్పీగా రావు. నెక్స్ట్ మనం డీప్ ఫ్రైకి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న మిశ్రమం ఏదైతే ఉందో కలిపి పెట్టుకున్నది చిన్న చిన్న బాల్స్ లాగా మనం పకోడీ వేస్తాం కదా, అదేవిధంగా చిన్న చిన్న బాల్స్లో వేసుకోవాలి.
ఇలా వేసిన వెంటనే గరిటె పెట్టి కలపకండి, అది గరిటెగా అంటుకొని వచ్చేస్తుంది. ఒక 2 మినిట్స్ తర్వాత కదిపితే ఆటోమేటిక్గా అవి ఫ్రై అవుతాయి, గరిటెగా అంటుకోకుండా వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ ఫ్రై చేసుకున్నా సరే మనకు ప్యాన్లో బాగా అనిపిస్తుంది, బయటికి తీసిన తర్వాత మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో గోల్డెన్ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయండి. క్యాబేజీ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి పెట్టండి. ఇది సాంబార్లో కానీ, రసంలో కానీ, పప్పులో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈవెన్ ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసి పెట్టొచ్చు. క్యాబేజ్ చాలామంది పిల్లలు ఇష్టంగా తినరు, ఇలా చేసి పెట్టండి, ఎంత లొట్టలు వేసుకొని తింటారో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.